ఇప్పుడు శౌనకుడికి మళ్ళీ అనుమానం వచ్చింది. ఇలా అడిగాడు, శుకుడు పరీక్షిత్తుకి, గోకర్ణుడు దుందుకారికి, సనకాదులు నారదునికి అందరికీ కథ చెప్పారు కదా, ఏ ఏ సమయాల్లో చెప్పారు అని అడిగితే అప్పుడు చెప్పాడు ఆయన, కృష్ణుడు శరీరం విడిచిపెట్టిన 30 ఏళ్ల తర్వాత, ఎన్నేళ్ల తర్వాత? ఆ అకృష్ణ నిర్గమాత్రింశద్వర్షాధిక గతే కలౌ, శ్రీకృష్ణుడు అవతారం చాలించిన 30 years తర్వాత భాద్రపద శుక్ల నవమి నాడు శుకుడు కథని చెప్పాడు పరీక్షిత్తుకి. ఆ తర్వాత 200 సంవత్సరాల తర్వాత, ఆ తర్వాత అంటే అప్పటికి ఎన్నేళ్ళు అయినట్టు అనమాట, 200 + 30, 230 ఏళ్ల తర్వాత ఆషాఢ శుక్ల నవమి నాడు గోకర్ణుడు ఈ కథని దుందుగారికి చెప్పాడు. ఆ తర్వాత 30 ఏళ్ల తర్వాత కార్తీక శుక్ల నవమి నాడు, అంటే మొత్తం 260 ఏళ్ళు అయింది కృష్ణావతారం. ఫస్ట్ 30 ఏళ్ళు, తర్వాత 200 ఏళ్ళు, ఆ తర్వాత 30, వెరసి 260 ఏళ్ల తర్వాత సనక సనందనాదులు నారదునికి చెప్పారు. ఇది ఆ తర్వాత మళ్ళీ కలియుగంలో 5100 సంవత్సరాలు గడిచాక పద్మాకర్ గారు ఏకధాటిన ఒక పాత వేణుగోపాల సోగుళ్ళు 128 రోజులు చెప్పారు.